దీక్షా దివాస్ను పురస్కరించుకుని బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో కరీంనగర్ నగరంలోని శాతవాహన విశ్వవిద్యాలయ ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమానికి గుర్తుగా జరుపుకునే ఈ రోజు సందర్భంగా విద్యార్థులు మాత్రమే కాక రాజకీయ నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముందుగా తెలంగాణ ఉద్యమపు చిహ్నమైన కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ గౌరవం అర్పించారు. ఆ తర్వాత అక్కడికి చేరుకున్న విద్యార్థులతో సమావేశమై ఉద్యమ పుణ్యస్మృతులను మరొక్కసారి గుర్తుకు చేసుకున్నారు. తన ప్రసంగంలో గంగుల కమలాకర్ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ యాత్ర వెనుక కష్టాలు, త్యాగాలు, పోరాటాలు ఎలా సాగాయో విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు తమ భవిష్యత్తును మలుచుకోవాలంటే క్రమశిక్షణ, అవగాహన, సమాజంపై బాధ్యత కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా రాష్ట్ర నిర్మాణంలో యువత పాత్ర అత్యంత కీలకమని, తెలంగాణ సాధనకు మార్గదర్శకత్వం వహించిన కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. కార్యక్రమం మొత్తం ఉత్సాహంగా సాగింది. పాలాభిషేకం, జై తెలంగాణ నినాదాలు, విద్యార్థుల సందడి, మొత్తం శాతవాహన విశ్వవిద్యాలయం ఈరోజు ఉద్యమోత్సవంతో మార్మోగింది.
భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటాన్ని మేము చూడలే, కానీ మా కళ్ళ ముందు కూడా భవిష్యత్ తరము గుర్తుండే విధంగా తెలంగాణ ఉద్యమాన్ని మేము చూసాం. ఈరోజు కేసీఆర్ గారు కేసీఆర్ వచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి ఆమరణ నిరాహార చేసి ఇక ఇదే చివరి పోరాటం, కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి, ఎంతోమంది తెలంగాణ ఉద్యమం కోసం అమరులైనరు, ఇక ముందు ఒక ఆత్మహత్య కూడా జరగకూడదు. కాబట్టి అందుకే నా యొక్క దీక్షతోటే, నా ఆమరణ దీక్షతోటన్నా తెలంగాణ రావాలని చెప్పేసి కేసీఆర్ ఏదైతే ఆమరణ చేపట్టిండో రోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించిన రోజు కాబట్టి అందుకే ఈరోజు దీక్ష దివస్ అన్న కార్యక్రమం పెట్టుకుని ఘనంగా మేము పండుగలాగా జరుపుకుంటున్నాం. అందుకే ఈరోజు పిల్లలందరూ కూడా చెప్పడం జరిగింది, చరిత్ర చెప్పడం జరిగింది. నిజంగా కేసీఆర్ గిట్ట దీక్ష చేపట్టకపోతే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ రాకపోతే మా కళ్ళ ముందు చూసినాం, నీళ్లు లేక, నిధులు లేక వలసలు పోయిన పరిస్థితి చూసినాం, రోడ్లు లేక, అభివృద్ధి లేక ఒక కుగ్రామంగా ఉన్న పరిస్థితి మనం చూసినాం. అందుకే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చింది కాబట్టి భూమికి భారంత పంటలు పండినాయి, 24 గంటలు వస్తుంది, విద్య వచ్చింది, యూనివర్సిటీలు వచ్చేసినాయి. సో పిల్లలందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దీనికి కారణము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. తెలంగాణ కేసీఆర్ గారు నిజంగానే అమరుడు, నేను అమరదీక్ష చేస్తా అనకపోతే ఈ రాష్ట్రం గత 40-50 సంవత్సరాలు ఎలా అయితే మొండికేసిందో అలాగే మొండికెత్తుండే. అందుకే ఈరోజు తెలంగాణలో గాలి ఉన్నంతసేపు, భూమి ఉన్నంతసేపు కేసీఆర్ గారి పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఇది చరిత్ర, ఈ చరిత్ర భావితరం చెప్పాలని చెప్పేసి ఈరోజు దీక్షా దివస కార్యక్రమం అద్భుతంగా చేస్తున్నాము. ఇది ఎప్పుడు ఈ చరిత్రను ఎవరు కనుమరుగు చేసే పరిస్థితి లేదు, ఎవరు తుడిచిపెట్టే పరిస్థితి లేదు. నిజంగానే ఎంతోమంది ఉద్యమాలు చేసిండ్రు, 1969లో ఉద్యమం చేసిండ్రు, కానీ ఏ ఉద్యమం కూడా రాజకీయ ఉద్యమంగా కనుమరుగైపోయింది తప్ప. కానీ కేసీఆర్ ఒకటే చెప్పారు, ఇది నా రాజకీయ ఉద్యమం కాదు, ప్రజల భవిష్యత్తు ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పేసి, నా కోసం కాదు, నా పిల్లల కోసం కాదు, తెలంగాణ భవిష్యత్ తరం కోసం తెలంగాణ కావాలని చెప్పింది. కాబట్టి అందుకే ప్రతి గుండెల్లో కేసీఆర్ ఉంటాడు కాబట్టి డెఫినెట్గా చరిత్ర చెప్పడం మా బాధ్యత కాబట్టి ఈ విధంగా చరిత్ర చెప్పడం జరిగింది. ప్రజల్లో కూడా బలంగా నాటకపోయింది. ఎస్, ఆ రోజు ఆంగ్లేయుల పరిపాలన విముక్తి చెందింది ఎంతోమంది మేధావులు, కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించింది కేసీఆర్ అమర దీక్ష అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకే భూమి ఉన్నంతసేపు కేసీఆర్ పేరు చిరస్థాయి ఉండాలని చెప్పేసి ఈరోజు దీక్ష దివస్ను ఘనంగా జరుపుకుంటారు.